హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనము ఓమ్ని వ్యాన్ యొక్క కార్పెటర్ ఏ విధంగా సర్వీస్ చేస్తారు, దానివల్ల ఉపయోగాలు, నష్టాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం అన్నమాట. మన ఓమ్ని పికప్ తగ్గింటే, మైలేజు కొన్ని రకాలైన వాహనాలు అంటే ఓమ్ని మోడల్స్లో తగ్గింటే కార్పెటర్ సర్వీస్ అయితే చేసుకుంటాం అనమాట. చూడండి, ఇలాంటి ఉంటాయి. ఒక టూ త్రీ టైప్స్ ఉంటాయి అనమాట. చైనాది ఉంటుంది, మళ్ళొక ఓమ్ని వ్యాన్ది ఇట్లా ఉంటాయి. మనం దాన్ని సెట్ అయ్యేది మెకానిక్ చెప్తే దాన్నే తీసుకురావాలన్నమాట. సొలెక్స్ అనేసి ఉంటుంది. ఇందులో ఏమేమి ఉంటాయంటే ముఖ్యంగా ఇలాంటి వాషర్స్ ఉంటాయి, చిన్న చిన్న వాల్వ్స్ ఉంటాయి. ఈ వాల్వ్స్ని చూడండి, ఇవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒకటి లేకపోయినా మనకు సెట్ కాదనమాట. పూర్తి సెట్ మళ్ళీ తీసుకోవాలి. చూడండి, ఇదైతే ఇట్లాంటివి అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా వేయాలి. ఈ వాషర్స్ అన్నిటికీ పాతదంతా ఉండే తీసేసి వేస్తామన్నమాట. ఇవంతా వేస్తే మనము బండి పెట్రోల్ అనేది కొద్దిగా ఎక్కువ వెళ్ళకుండా కొద్దిగా తక్కువ తక్కువ వెళ్ళి బండికి మైలేజ్ అనేది పికప్ అనేది వస్తుంది. మళ్ళా వచ్చి బండి అనేది స్మూత్నెస్ అనేది వస్తుంది. నేనైతే నా ఓమ్నికి అయితే చేసుకున్నాను. దీని యొక్క ఫలితం ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలోనే లాస్ట్లో చెప్తానన్నమాట. చూడండి, ఒక చిన్న వస్తువు లేదన్నా మనమైతే మళ్ళీ సెట్ తీసుకోవాలి. చూడండి, నేనైతే ఈసారి అయితే త్రీ టైమ్స్ తీసుకున్నాను అనమాట. అది కట్ అయిపోతూ ఉందన్నమాట. చూడండి, ఈ విధంగా ఉంటుంది కార్పెటరు. దీన్ని అయితే సర్వీస్ చేశారనమాట మంచి మెకానిక్. కానీ నా అదృష్టమేమో కానీ ఆ సర్వీస్ అనేది అయిపోయిన తర్వాత, ఫిట్ చేసేసిన తర్వాత ట్రై చేస్తే నా ఓమ్ని పన్నెండు కిలోమీటర్లు వస్తూ ఉండింది మైలేజు. సర్వీస్ అయి ఫిట్ చేసేసిన తర్వాత ఎయిట్ కిలోమీటర్స్కి అయితే పడిపోయింది. కొంతమంది ఏం చెప్తా ఉన్నారంటే కొన్ని రోజులు అది అలవాటు పడే అన్ని దినాలు మైలేజ్ అయితే తక్కువగానే ఉంటుంది, తర్వాత ఖచ్చితంగా మైలేజ్ అనేది పెరుగుతుంది, బండి స్మూత్నెస్ అనేది వస్తుంది.